గుర్తింపులేని పల్లవి పాఠశాల బిల్డింగ్ నిర్మాణం పూర్తి కాకుండానే అడ్మిషన్లు తీసుకుంటున్న పల్లవి పాఠశాల యాజమాన్యం. సిబిఎస్ఈ పేరుతో ప్రచారం చేస్తున్న పల్లవి మోడల్ స్కూల్పై చర్యలు తీసుకోవాలి, ఎస్ఎఫ్ఐ డిమాండ్. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో గుర్తింపు లేని సిబిఎస్ఈ సిలబస్ ఉందని ప్రచారం చేస్తున్న పల్లవి పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పల్లవి స్కూల్ ముందు ధర్నా చేశారు. పల్లవి స్కూల్ యాజమాన్యం, ఎస్ఎఫ్ఐ నాయకుల మధ్య వాగ్వాదం జరిగింది. పల్లవి యాజమాన్యం ఎస్ఎఫ్ఐ నాయకులపై రాళ్లతో, కట్టెలతో దాడి చేశారు. ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలలో గుర్తింపు లేకున్నా అడ్మిషన్లు తీసుకుంటున్నారని, రౌడీయిజం చేస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎర్రోళ్ల మహేష్ డిమాండ్ చేశారు. ఎస్ఎఫ్ఐ నాయకులకు పోలీసులు వచ్చి నచ్చజెప్పడంతో వెళ్లిపోవడం జరిగింది. ఎంఈఓ వచ్చి అక్కడున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సిబిఎస్ఈ ఉందని ప్రచారం చేయరాదని యాజమాన్యంకు హెచ్చరించారు. బిల్డింగ్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాతనే అడ్మిషన్స్ తీసుకోవాలని యాజమాన్యంకు సూచించారు.
తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ,
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్, జిందాబాద్.
అడ్మిషన్ల పేరుతోని విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్న పల్లె స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, నమోదు చేయాలి.
నమోదు చేయాలి, నమోదు చేయాలి.
సిబిఎస్ పేరుతోని తల్లిదండ్రులను మోసగించి ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న పల్లె స్కూల్ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, నమోదు చేయాలి.
నమోదు చేయాలి, నమోదు చేయాలి.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ,
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్, జిందాబాద్.
గుర్తింపు లేకుండా ఇష్టానుసారంగా అడ్మిషన్ తీసుకుంటున్న యజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
రావాలి ఎంఈఓ వెంటనే.
రావాలి, రావాలి.
స్కూల్కు సంబంధించిన వివరాలు అడిగినప్పటికీ కూడా ఎలాంటి డాక్యుమెంట్ ఇవ్వకపోవడం సిగ్గు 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 సిగ్గు. స్కూల్ పర్మిషన్ ఉందని చెప్పేసి అడ్మిషన్ తీసుకోవడం సిగ్గు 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 సిగ్గు. తల్లిదండ్రులను మోసగించి ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న యజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్.
సంబంధించి పల్లవి స్కూల్కి గుర్తింపు లేకుండా సిబిఎస్ సెంట్రల్ సిలబస్ అని చెప్పేసి అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి మేము వచ్చాము ఎస్ఎఫ్ఐగా. ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడమే కాకుండా బుక్స్, యూనిఫామ్స్ అమ్ముతున్నటువంటి పరిస్థితి. ఇదేంది సార్ అని చెప్పేసి అడిగినప్పటికీ కూడా వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడం అని చెప్పేసి మేము అడ్మిషన్ ఫీజు పదిహేను వందల రూపాయలు కూడా ఒక్కొక్క విద్యార్థి దగ్గర వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు సార్, మీకు పర్మిషన్ లేదని చెప్పేసి మాట్లాడితే కూడా మా పైకి భౌతిక చేయించి మన డాక్టర్ ఇక్కడ స్కూల్లో ఉన్నంత పార్ట్నర్ అయి ఉండి కూడా భౌతిక దాడులు చేయడం అనేది సిగ్గుచేటు. వాస్తవానికి స్కూల్కి సిఎస్కే పర్మిషన్ లేకుండే ఇష్టానికి అడ్మిషన్ తీసుకుంటున్నారు. వచ్చేసి అడ్మిషన్ ఫీజు పదిహేను వందల రూపాయలు, అలాగే స్కూల్ ఫీజు వచ్చేసి నలభై వేల రూపాయలు. లోకల్ నారాయణ ప్రాంతంలో బస్కి ఇక్కడ స్కూల్ దగ్గర విద్యార్థికి నెలకు వేల రూపాయలు చొప్పున స్కూల్ మేనేజ్మెంట్ అధికారులు స్పందించి తక్షణమే కేసులు కూడా నమోదు చేయాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం. అలాగే school.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!